వాస్తు శాస్త్రం ప్రకారం బెడ్రూంలో దీపం వెలిగించడం శుభమా లేక అశుభమా? బెడ్రూంలో దీపం వెలిగించడం గురించి చాలా మంది సందేహంలో ఉంటారు. దీపం వెలిగిస్తే ఇంట్లో శాంతి, సానుకూల శక్తి వస్తుందని కొందరు చెబుతారు. కానీ వాస్తు ప్రకారం ఇది సరైన పద్ధతిలో చేయకపోతే ప్రతికూల ప్రభావాలు కలగవచ్చు. మన భారతీయ సంస్కృతిలో దీపం వెలిగించడం పవిత్రమైన ఆచారం. ఇది కేవలం వెలుగు ఇచ్చే వస్తువు మాత్రమే కాదు, మన ఇంటికి సుభిక్షం, శాంతి, ఆనందాన్ని తెచ్చే శక్తిగా పరిగణిస్తారు. అయితే దీపం ఎక్కడా, ఎప్పుడు, ఎలా వెలిగించాలో తెలుసుకోవడం చాలా ముఖ్యం. వాస్తు శాస్త్రం ప్రకారం బెడ్రూమ్ విశ్రాంతి తీసుకునే ప్రదేశం. ఇక్కడ ప్రశాంతత, నిశ్శబ్దం ఉండాలి. ఈ గదిలో దీపం వెలిగిస్తే ఆ ప్రశాంతత భంగమవుతుందని చెబుతారు. ముఖ్యంగా రాత్రి వేళల్లో దీపం వెలిగించడం మంచిది కాదు. ఎందుకంటే బెడ్రూమ్కి సంబంధించిన శక్తులు నిద్ర, విశ్రాంతి, సౌమ్యతతో నిండి ఉంటాయి. దీపం వల్ల అగ్ని తత్వం పెరుగుతుంది. అది మానసిక అస్థిరతకు దారితీస్తుంది. మతపరంగా చూస్తే దీపం దేవుని కాంతి, ఆయన ఉనికిని సూచిస్తుంది. అందుకే పూజా గదిలో, వంటగదిలో లేదా తులసి మొక్క దగ్గర దీపం వెలిగించడం అత్యంత శుభప్రదం. కానీ బెడ్రూంలో దీపం వెలిగించడం అనేక సందర్భాల్లో తగదు. దాంతో దంపతుల మధ్య అనవసర విభేదాలు, వాతావరణంలో వేడి పెరగడం వంటి ఫలితాలు వస్తాయని వాస్తు నిపుణులు హెచ్చరిస్తారు. అయితే ధ్యానం, యోగా లేదా శాంతి కోసం కొద్దిసేపు దీపం వెలిగించాలనుకుంటే అది తప్పు కాదు. కానీ కొన్ని జాగ్రత్తలు అవసరం. దీపాన్ని తూర్పు లేదా ఉత్తర దిశలో ఉంచాలి. అలాగే కొద్దిసేపు మాత్రమే వెలిగించాలి. నిద్రకు వెళ్లే ముందు దీపాన్ని తప్పనిసరిగా ఆర్పేయాలి. అలా చేయకపోతే ప్రమాదం, అగ్ని ప్రమాదం లేదా గది వేడెక్కడం జరగవచ్చు. ఇక బెడ్రూంలో దీపం వెలిగించాలంటే సువాసన గల నూనెతో చిన్న దీపం వాడటం మంచిది. ఇది గదిలో సానుకూలతను పెంచుతుంది, మనసుకు ప్రశాంతతను ఇస్తుంది. కానీ మూసివేసిన గదిలో దీపం వెలిగించకూడదు, ఎందుకంటే గాలి ప్రవాహం లేకపోతే అది హానికరం కావచ్చు. మొత్తానికి దీపం వెలిగించడం పవిత్రమైన ఆచారమైనా దాని స్థానం చాలా ముఖ్యం. పూజా గది, తులసి మొక్క దగ్గర లేదా ఇంటి ప్రాంగణంలో దీపం వెలిగిస్తే అది అత్యంత శుభప్రదంగా ఉంటుంది. కానీ బెడ్రూంలో దీపం వెలిగించడం అవసరమైతే ఉదయాన్నే కొద్దిసేపు మాత్రమే వెలిగించడం మంచిది. ఇది ఇంట్లో శాంతి, సానుకూలతను పెంచి రోజు మంచి ఆరంభాన్ని ఇస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.